మీరు ఎప్పుడైనా ఉల్లిగడ్డ ఎండుమిర్చి పచ్చడి ట్రై చేశారా? చేయకపోతే ఖచ్చితంగా ఇప్పుడే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎన్నిసార్లు తిన్నా కూడా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అండ్ మీకు కోల్డ్ కానీ కాఫ్ కానీ ఉంటే ఖచ్చితంగా ఈ పచ్చడి ట్రై చేయాల్సిందే. మీ టేస్ట్ బడ్స్ హ్యాపీగా ఫీల్ అవుతాయి. ఇంతలా ఎందుకు చెప్తున్నానంటే నేను తిన్నా కాబట్టి, టేస్ట్ చూసే కాబట్టి చెప్తున్నా. అండ్ మనకి ఎండుమిర్చి ఉంటాయి కదా, అవి నీట్గా వాష్ చేసుకోవద్దు, తూడ్చేసుకోవాలి. ఒక క్లాత్ పెట్టి తూడ్చుకున్న తర్వాత అలా తొడిమలు తీసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. మిక్సీలో వేసుకోవచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు, కానీ మిక్సీలో అంత బాగోదు, టేస్ట్ అనేది మీకు మారిపోతుంది అనమాట. అండ్ ఇలా దంచుకోవాలి. అందులోకి కొంచెం చింతపండు, ఉప్పు, ఉల్లిగడ్డ, ఎండుమిర్చి, ఇవి 4 ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ పచ్చడి అనేది రెడీ చేసుకోవచ్చు. మిరపకాయలతో ఎన్ని రకాల వెరైటీస్ చేసినా కూడా చాలా బాగుంటుంది. కారాలు, పొడులు, పచ్చళ్ళు, ఇలా ఎన్ని రకాల వెరైటీస్ అయితే అన్ని రకాల వెరైటీస్ చేసుకోవచ్చు. అందులో ఇదొక రకం, ఖచ్చితంగా ట్రై చేయండి. సో నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో కచ్చా పచ్చగా ఉంటేనే బాగుంటుంది ఈ పచ్చడి. కొంతమంది ఫైన్ పేస్ట్ లాగా చేసుకుంటారు, అలా అవసరం లేదు. ఇలా కచ్చా పచ్చగా చేసుకుంటేనే నూనెలో బాగా మగ్గుతుంది. దీనికి పోపు కూడా పెడతారు, సో అది కూడా నేను మీకు చూపిస్తాను ఎలా పెట్టుకుంటారని చెప్పి. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోండి. నాకైతే ఇది 2 అవర్స్ వరకు పట్టింది, కానీ టేస్ట్ బాగుంటుంది. అండ్ తిన్న వాళ్ళందరూ ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఒకసారి అన్నంలోకి ఏం లేకపోతే యూట్యూబ్ సెర్చ్ చేస్తుంటే ఓన్లీ ఉల్లిగడ్డలే ఉంటే అందులోకి ఉల్లికారం చేయాలనిపించి చేశాను. వీడియోలో అయితే చాలా చక్కగా పెద్ద పెద్ద యూట్యూబర్లు కూడా చాలా బాగా ట్రై చేసి చెప్పారు. అందులో కామెంట్స్ కూడా బాగున్నాయి, టేస్ట్ అయితే బాగుంది బాగుంది, సింపుల్గా చేసుకోవచ్చు అన్న కామెంట్స్ కూడా చూసి ట్రై చేశాను. చాలా చండాలంగా అయితే ఉంది. ఆ ఉల్లిపాయ ఘాట్ అయితే నాకు అసలు ఆ రోజు మొత్తం ఆ గ్యాస్ ట్రబుల్ లాగా పట్టి అదే తేపులాగా వచ్చింది. నాకైతే అది చాలా వర్స్ట్ ఎక్స్పీరియన్స్ ఉల్లిగడ్డతో. కూరలు ఏమి లేనప్పుడు ఇలా ట్రై చేసుకోండి, అలా ట్రై చేసుకోండి అని ట్రై చేస్తాం, కానీ కర్రీస్ అంత బాగోవు. అండ్ చూస్తున్నవన్నీ ట్రై చేయకూడదు. సో ఈ పచ్చడి అంటారా, బాగుంటుంది. నేను చెప్పినందుకు కాదు, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. రిజల్ట్ రాకపోతే బాగాలేదు మీ ఏం పచ్చడి అని కామెంట్స్ కూడా చేయొచ్చు, నేను తీసుకుంటాను. అండ్ నేను చూపిస్తున్న విధంగా మీరు చేసుకోండి. అలా చేసుకొని కనుక టేస్ట్ రాకపోతే అప్పుడు చెప్పండి. అండ్ వీడియో ఇంతవరకు చూసినందుకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో డిఫరెంట్ రెసిపీస్తో మళ్ళీ వీడియో పోస్ట్ చేశాను. అప్పటి వరకు ఛానల్ మీద కన్నేసి ఉంచండి.